కాన్స్టిట్యున్సీకి చెందిన పీపుల్ అందరికీ ఇది ఒక ప్రౌడ్ మూమెంట్. అంతర్జాతీయ ఖ్యాతి కలిగిన అరకు కాఫీ పార్లమెంట్లో స్టాల్ పెట్టడం నిజంగా గర్వించదగ్గ విషయం. అట్లాంటి అంత మంచి విషయాన్ని అరకు స్థానిక ఎంపీగా ఉన్న నన్ను ఇన్వైట్ చేయలేదు. కానీ ఈ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి మీ మీడియా ముందుకు రా రావడానికి గల ప్రధాన కారణం నన్ను ఇన్వైట్ చేయ చేయలేదు అన్నది కాదు. ఇన్వైట్ చేయ చెయ్యకపోయినా నేను ఫీల్ అవ్వలేదు, బాధపడలేదు, చింతించలేదు. కానీ ఈ ప్రాసెస్ జరుగుతుంది, అరకు కాఫీని పార్లమెంట్లోకి తీసుకుని వచ్చి పెడతాము అనే ఆలోచన మీకు కలిగింది. కలిగిన రోజే అక్కడ మన ఎంపీ ఉన్నారు, మన సమస్యల మీద ఆమె పార్లమెంట్ లో మాట్లాడుతున్నారు, ఆమె వాయిస్ ని వినిపిస్తున్నారు పార్లమెంట్ లో. అలాంటప్పుడు అంత మం అంత మన కోసం ఫైట్ చేసే ఆమెకి ఒక్కసారి చెప్పాలని అనిపించలేదా అని రోజు అరకు పార్లమెంట్ పార్లమెంట్ లోని కాఫీ స్టాల్ ని పెడితే అరకు ఎంపీని పిలవాలనిపించలేదా? కానీ ఈ ప్రాసెస్ లోని ఒకవేళ కనుక నన్ను పిలిచి ఉంటే, లేకపోతే ఒకవేళ కనుక నా పార్టిసిపేషన్ కనుక ఈ ప్రాసెస్ లో ఎక్కడైనా పెడితే నాకున్న ఐడియాస్ ఒక రెండు మూడు నేను మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ రోజు నిన్న జరిగిన inauguration, Araku coffee stall inauguration మన పార్లమెంట్ లో జరిగిందన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఇనాగ్రేషన్ ఫంక్షన్ కి అరకు స్థానిక అరకు ఎంపీని పిలవకపోవడం బాధాకరం. అయితే ఈ అరకు స్టాల్ ని ఇనాగ్రేట్ చేయడం నిజంగా గర్వించదగ్గ విషయం, మనందరికీ proud moment. Especially people from tribal కాన్స్టిట్యున్సీకి చెందిన పీపుల్ అందరికీ ఇది ఒక ప్రౌడ్ మూమెంట్. అంతర్జాతీయ ఖ్యాతి కలిగిన అరకు కాఫీ పార్లమెంట్లో స్టాల్ పెట్టడం నిజంగా గర్వించదగ్గ విషయం. అట్లాంటి అంత మంచి విషయాన్ని అరకు స్థానిక ఎంపీగా ఉన్న నన్ను ఇన్వైట్ చేయలేదు. కానీ ఈ రోజు నేను ప్రెస్ మీట్ పెట్టి మీ మీడియా ముందుకు రా రావడానికి గల ప్రధాన కారణం నన్ను ఇన్వైట్ చేయ చేయలేదు అన్నది కాదు. ఇన్వైట్ చేయ చెయ్యకపోయినా నేను ఫీల్ అవ్వలేదు, బాధపడలేదు, చింతించలేదు. కానీ ఈ ప్రాసెస్ జరుగుతుంది, అరకు కాఫీని పార్లమెంట్లోకి తీసుకుని వచ్చి పెడతాము అనే ఆలోచన మీకు కలిగింది. కలిగిన రోజే అక్కడ మన ఎంపీ ఉన్నారు, మన సమస్యల మీద ఆమె పార్లమెంట్ లో మాట్లాడుతున్నారు, ఆమె వాయిస్ ని వినిపిస్తున్నారు పార్లమెంట్ లో. అలాంటప్పుడు అంత మం అంత మన కోసం ఫైట్ చేసే ఆమెకి ఒక్కసారి చెప్పాలని అనిపించలేదా అని.
రోజు అరకు పార్లమెంట్ పార్లమెంట్ లోని కాఫీ స్టాల్ ని పెడితే అరకు ఎంపీని పిలవాలనిపించలేదా? కానీ ఈ ప్రాసెస్ లోని ఒకవేళ కనుక నన్ను పిలిచి ఉంటే, లేకపోతే ఒకవేళ కనుక నా పార్టిసిపేషన్ కనుక ఈ ప్రాసెస్ లో ఎక్కడైనా పెడితే నాకున్న ఐడియాస్ ఒక రెండు మూడు నేను మీ అందరితో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ రోజు అందరూ టేస్ట్ చేసిందే, అంతర్జాతీయంగా కూడా అందరికీ తెలిసిందే. అయితే దాని వెనక ఈ రైతులు ఎంత కష్టపడుతున్నారు, చెమటోర్చి కష్టపడి అరకు కాఫీని పండించిన రైతుల్ని ఒక పది మంది రైతుల్ని పార్లమెంట్ వరకు తీసుకుని వస్తే ఇక్కడున్న ప్రముఖులందరూ కూడా అరకు కాఫీని టేస్ట్ చేస్తూ ఉంటే ఆ రైతులు వాళ్ళని చూస్తే వాళ్ళు పడ్డ ఆనందం, వాళ్ళు పడ్డ కష్టం అంతా కూడా అక్కడ సాటిస్ఫాక్షన్ అవుతుంది అని చెప్పి నేను ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా మన అరకు కాఫీ అన్నది only not only famous for the Araku coffee, it's famous for other spices, it's it's famous for pepper, it's famous for turmeric, it's famous for jaggery, it it is famous for tamarind. ఇట్లాంటి స్పైసెస్ ఎన్నో ఉన్నాయి. అరకు కాఫీ మాత్రమే అరకుకి ఫేమస్ కాదు. Araku Araku famous for all the spices, ఇట్లా ఎన్నో ఉన్నాయి. అట్లాంటివన్నీ కూడా మనం బయటకు తీసుకుని వచ్చి ఇక్కడ పార్లమెంట్ సాక్షిగా ఎంతో మంది ఎంపీలకు కానీ, స్పీకర్లు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న నిన్న పార్టిసిపేట్ చేసిన అందరికీ మనం తెలియజేసుకో తెలియజేయవలసిన పరిస్థితి ఉండేది, ఒకవేళ నన్ను కూడా పార్టిసిపేట్ చేయగలిగితే. అదే విధంగా ఈ రోజు నిన్న జరిగిన ప్రోగ్రాంలోని అరకుకి ఫేమస్ అయిన దింసా నృత్యం ఉంది. నిజంగా ఒక పది మందిని మనం తీసుకుని వచ్చి ఆ నృత్యం కూడా అందరికీ తెలియజేసే వాళ్ళం. ఇట్లాంటివి ఎన్నో ఉన్న అరకుని ఓన్లీ వచ్చి ఇద్దరు ముగ్గురు వచ్చి ఆ ఇప్పుడు నేను రైతుల్ని తీసుకుని రావాలి అనేసి నేను అనుకున్నాను, కానీ పక్కనే ఉన్న ఎంపీని పట్టించుకునే వాళ్ళు రైతులను అంత దూరం నుండి ఎక్కడి నుండి తీసుకువస్తారు? అది నా భ్రమ కాకపోతే. అదే విధంగా ఈ ఈ మీడియా ముఖంగా నేను తెలియజేసేది ఏంటంటే ఇట్లాంటి ఇట్లాంటి పనులు ఏవైతే జరుగుతున్నాయో నా ప్రమేయం లేకుండా నన్ను పిలవకుండా ఇది చేసింది టెంపుల్ ఆఫ్ డెమోక్రసీగా పిలిచి ఈ పార్లమెంట్ లోనే ఇట్లాంటి వైలేషన్ కలుగుతూ ఉన్నప్పుడు, మా ఇక్కడ ఉన్న స్థానిక ఎంపీనే పిలవలేనప్పుడు ఇట్లాంటి రకరకాల పనులు, లేకపోతే మీటింగ్స్ కానివ్వండి, ఏదైనా ఇనాగ్రేషన్ కానివ్వండి, నా సొంత కాన్స్టిట్యున్సీ అయిన అరకు, మన్యం, ఏఎస్ఆర్ జిల్లాల్లో కూడా చాలా జరిగినవే. అది ఏదో నామకే వాస్తే ఏదో నేమ్ సేక్ కోసం నన్ను ముందు రోజు నాకు ఫోన్ చేయడం కానీ, ఫోన్ చేసి మేడం ఇలా ఉంది అని చెప్పేసి చెప్పడం కానీ చాలాసార్లు జరిగింది. కాకపోతే ఇక్కడ పార్టీలు మీరు కన్సిడర్ చేస్తున్నారా, లేకపోతే తక్కువ మంది ఎంపీలు ఉన్నారు కదా వీళ్ళ వీళ్ళని ఎందుకు కన్సిడర్ చేయాలి అనేసి మీరు అనుకో అనుకొని మమ్మల్ని పట్టించుకోవట్లేదేమో నాకు తెలియదు. కానీ ఇట్లాంటివి ఉన్నప్పుడు ఏది ఏమైనా కానీ పార్టీలను పక్కన పెట్టి ఇట్లాంటి పెద్ద ప్రోగ్రామ్ అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక ఎంపీగా నాకైతే ఇన్విటేషన్ రావాలి అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. అదే విధంగా నిన్న ఏదైతే జరిగిందో దీనికి ఖచ్చితంగా నేను స్పీకర్ గారిని కలుస్తాను, కలిసి నేను ఎక్స్ప్లెనేషన్ నాకు కావాలి సార్ అని చెప్పేసి సార్ని అడుగుతాను. అదే విధంగా ప్రైమ్ మినిస్టర్ గారైన శ్రీ నరేంద్ర మోడీ మోడీ గారికి కూడా నేను లేఖ రాస్తాను. ఖచ్చితంగా నాకు ఈ ప్రోటోకాల్ వైలేషన్ ఏదైతే టెంపుల్ ఆఫ్ డెమోక్రసీ అంటున్నారో దాంట్లో ప్రోటోకాల్ వైలేషన్ జరిగింది. అది జరిగి ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఇంటెన్షనల్లీ చేస్తే ఖచ్చితంగా నాకు జస్టిస్ కావాలి అండ్ నాకు ఎక్స్ప్లెనేషన్ కావాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
ఎస్పెషల్లీ ఒక ఎంపీ ఏమన్నా చేశారా అనేసి అనుకుంటున్నారా, లేకపోతే టీడీపీ అంతా కావాలనే వాంటెడ్లీ మిమ్మల్ని ప్రోటోకాల్ ప్రకారం పిలవలేదు అనేసి అనుకుంటున్నారా?
ఇది ఒక ఒక్కరు ఇద్దరు అనేసి మనం మాట్లాడుకునేది ఏమీ లేదు. ఎందుకు అనేసి అంటే ఈ రోజు అధికారంలో కూటమి ప్రభుత్వం ఉంది, కానీ ఈ రోజు మేము గెలిచింది నలుగురే అయినప్పటికీ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాలుగు పిల్లర్లుగా మేము ఉన్నాము. అలాంటి అలాంటప్పుడు పార్టీలు పక్కన పెట్టి ఇది ఒక మనకి జరిగిన ఒక ప్రివిలేజ్ గా, ఒక ప్రైడ్ గా తీసుకొని నన్ను పిలవాలి అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
బాబు నేను చెప్పొచ్చా? ఆ?
It's nothing but a breach of privilege. ఇది ఎందుకు అనేసి అంటే ఒక పవిత్రమైన పార్లమెంట్ లోనే నాకు ప్రోటోకాల్ పాటించట్లేదు, ఒక ప్రోటోకాల్ వైలేషన్ అయ్యింది అనేసి అంటే రేపు పొద్దున నేను కాన్స్టిట్యున్సీకి మళ్ళీ తిరిగి వెళ్ళినప్పుడు కూడా అక్కడే జరిగిన మనిషికి అక్కడేం జరుగుతుంది అనేసి చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఇదే విధంగా కొనసాగితే మాత్రం ఖచ్చితంగా నేను I demand for an explanation, ఎందుకు ఈ విధంగా జరిగింది అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను.
అంటే ఈ కార్యక్రమానికి వాణిజ్య శాఖ మంత్రి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి అండ్ పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కూడా వచ్చారు. అంటే వాళ్ళు కూడా నోటీస్ చేయలేదా ఈ విషయాన్ని?
వాళ్ళు నోటీస్ చేసినా చెయ్యకపోయినా అంటే ఇప్పుడు ఎక్కడో ఏపీలో ఉన్న మినిస్టర్లు కానివ్వండి, లేకపోతే అఫీషియల్స్ కానివ్వండి, అంత దూరం నుండి వచ్చినప్పుడు పక్కనే ఉన్న ఎంపీ కనిపించలేదా వాళ్ళకి? నేను ఇప్పుడు ఒక పది మంది రైతులు వచ్చి వాళ్ళు పండించిన కాఫీని అందరికీ రుచి చూస్తున్నప్పుడు వాళ్ళ కళ్ళలో కలిగిన ఆనందాన్ని గురించి నేను మాట్లాడుతూ ఉంటే కనీసం పక్కనున్న ఎంపీని కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉంది ఈ రోజు.
ఆ.
నిన్న జరిగినటువంటి అరకు కాఫీ పార్లమెంటులో జరిగినటువంటి ఉత్సవానికి ఆంధ్రప్రదేశ్ నుంచి కొంతమంది మంత్రులు, ముఖ్యంగా ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ శ్రీమతి సంధ్యారాణి గారు, అలాగే ఇంకా గౌరవ పార్లమెంట్ సభ్యులు, మన పార్లమెంట్లో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు, అలాగే గౌరవ స్పీకర్ లోక్సభ గారు, ఇంకా అనేక మంది పెద్దలందరూ కూడా వచ్చి అరకు కాఫీని సేవించి దాని గురించి మంచి ప్రాపగండా ఇవ్వటం నేనైతే చాలా సంతోషిస్తున్నాను, నేను గర్విస్తున్నాను. నాది కూడా విశాఖపట్నమే, విశాఖపట్నం జిల్లా వాసినే. ముఖ్యంగా ఈ సందర్భంగా నేను కోరేది మూడు మూడు ప్రశ్నలు వేస్తున్నాను. ఒకటి, లోకల్ ఎంపీ గారైనటువంటి తనూజారాణి గారిని పిలవకపోవటానికి నేను అనుకునే ఫస్ట్ కారణం ఏంటంటే, ఒకటి, she is a tribal tribal girl. Number two, she is a Y S R party. Number three, she is not that much capable to question them అని అనుకుంటున్నాను. నేను నేను ఈ రోజున ఒక ఒక ప్రశ్న అడుగుతున్నాను గౌరవ పార్లమెంట్ సభ్యులందరినీ, ఎవరైతే ఆ కాఫీ ఫంక్షన్కి వెళ్ళారో వారందరికీ కూడా, ఎందుకంటే విశాఖపట్నం జిల్లా నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నటువంటి ఎంపీలు మొత్తం మొత్తం అందరూ కలిపితే ఒక ముప్పై ముప్పై రెండు మంది ఉంటాం. ఈ మాత్రం అందరూ ఉన్నటువంటి వాళ్ళని పిలిచి మీరు ఫంక్షన్ చేస్తే మీ మీకే కదా ఆ యొక్క గొప్పతనం. ఎందుకు ఎంత మరీ నేరో మైండెడ్గా మీరు మీరు బిహేవ్ చేసి మీరు ఎందుకు శునకానందాన్ని పొందుతున్నారు? ఏదో సామెత ఉంది, గురువింద గింద గింజ దాని క్రింద మచ్చ తెలుసుకోదట. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా మిగతా పార్టీల్ని మిగతా నాయకుల్ని చాలా దారుణంగా విమర్శించే వాళ్ళు ఈ చిన్న విషయంలో వాళ్ళు ఎందుకు కనీసం ప్రోటోకాల్ మర్చిపోయారో నాకు చాలా ఆశ్చర్యంగా, చాలా దిగ్భ్రాంతికరంగా ఉంది. అది కాకోకుండా అన్నిటికన్నా మించి this is just breach of privilege. M P గారికి బ్రీచ్ ఆఫ్ ప్రివిలేజ్ ఇది.
She can definitely go to the even apply for the breach of privilege. She can approach Honourable Prime Minister, she can approach Honourable President ji, she can also approach Honourable Speaker. నేను ఒకటే కోరుతున్నాను, మేమందరం కూడా కేవలం వెనుకబడినటువంటి వర్గాలు, అలాగే అణగారిన వర్గాలు అనేటువంటి ఉద్దేశంతోనే మీరు మమ్మల్ని కావాలని చిన్న చూపు చూస్తున్నారని నేనైతే భావిస్తున్నాను. మీరు ఈ రకమైనటువంటి ఆలోచనలు పెట్టుకుంటే మేము దీన్ని రాష్ట్రం అంతా కూడా ప్రచారం చేస్తాం. మీ పార్టీ అంతా కూడా ఈ సామాజిక వర్గాల్ని ఏ రకంగా చిన్న చూపు చూస్తుందో ఆంధ్రప్రదేశ్ మొత్తానికి మేమంతా తెలియజేస్తాం. తప్పనిసరిగా మీరు జరిగిన విషయాన్ని మీరు ఒకసారి రిపెంట్ అయ్యి మీరు తప్పనిసరిగా మీరు ఆ విషయాన్ని అర్థం చేసుకుని మమ్మల్ని కూడా పిలిచి మీరు మరొక అకేషన్లో మీరు తప్పనిసరిగా న్యాయం చేస్తారని, నేను అంతకన్నా ఎక్కువ క్రిటిసైజ్ చేయలేను, న్యాయం చేయాలని నేనైతే డిమాండ్ చేస్తున్నాను. తప్పనిసరిగా ఈ జరిగినటువంటి ఆ ప్రివిలేజ్ స్పీచ్ని మీరు జ- సరిదిద్దుకుంటారని, మాలాంటి వాళ్ళందరూ కూడా కనీస గౌరవం ఇవ్వాలని మీ ద్వారా రా- ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరి గో- మరి నాయకులు, జ- గౌరవ స్పీకర్ గారు కావచ్చు, గౌరవ ప్రైమ్ మినిస్టర్ గారు, గౌరవ ఇంకా ఎంతో మంది నాయకులందరూ ఉన్నారు. వారందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మేమందరం కూడా తప్పనిసరిగా ఇలాంటి మీరు బ్రీచ్ ఆఫ్ ప్రివిలేజ్ చేయొద్దు. ఇది డెమోక్రసీ. పార్లమెంట్ అంటే ఇది పార్లమెంట్ అంటే డెమోక్రసీకి టెంపుల్. ఆ టెంపుల్లో మీరు ఎలాంటి తప్పులు చేస్తే పార్లమెంటు మిమ్మల్ని క్షమించదు, రాష్ట్ర ప్రజలు క్షమించరు, దేశ ప్రజలు అంతకన్నా మిమ్మల్ని క్షమించరని మీడియా ద్వారా ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా నిన్న జరిగిన ఈ ఫంక్షన్ ఏదైతే ఉందో, ఇనాగ్రేషన్ చేసి ఈ స్టాల్స్ ని పెట్టడం ఏదైతే ఉందో, దాంట్లో నన్ను పిలవకపోవడం అన్నది నన్ను అవమానించినట్టు కాదు, నాకు గౌరవం ఇవ్వ ఇవ్వలేనటువంటిది కాదు. లక్షలాది మంది నన్ను గెలిపించిన లక్షలాది మందికి మీరు గౌరవం ఇవ్వలేనటువంటిది అని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.